హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ పొద్దు అయితే మేము మా చేనికాడికి వచ్చినాము. ఆడ చూసిన బెల్లపాకు చెట్లు అలివి కాకుండా ఉండాయి, కొట్టుకోవాలని వచ్చినాము. మచ్చగొత్తులు, చెట్టడ్డలు, పికాసులు తీసుకొని వచ్చినాము. చూడు ఎట్ట పెరిగినాయో. మా అక్క మా బామ్మర్ది కొడతానే ఉన్నారు. మా భార్య వజ్రం ఆడ tractor కింద ఉన్నారు. ఎండ పెడుతుందిలే అని చెప్పి, ఎండ అదురుతుంది ఈ పొద్దు. చేనంతా పెరిగినాయి బుద్ధి పుట్టినట్టు, అలివి కాకుండా పెరిగినాయి. అందుకే కొట్టి ఇంకా సేద్యం చేయాలని వచ్చినాము. నిన్న మొన్న 2 రోజులు తీయకుండా వాన పడినది రాత్రి. సేద్యం చేయాలి, తీయకుండా సేద్యం వాన పడినది కాబట్టి సేద్యం చేసి రెడీగా పెట్టుకుంటే ఇంకా పైరు పెట్టుకునేది అనుకుంటుంది. ఈ సేద్యంలో పోవు, మళ్ళీ దాంట్లో ఇత్తనాలు అవన్నీ రాలి మళ్ళా బెల్లపాకు చెట్లు మళ్ళీ యథాముందులు అట్నే కాస్తాయి. అందుకే కొట్టి నీట్గా పక్కకు తీసుకుపోయి tractorలో అగ్గి పెడితే సరిపోతుందని వచ్చినాము. సేద్యం చేసినా కూడా మళ్ళా ఎదుర్కోవాలి, అదంతా ఎదిరి మళ్ళా అగ్గి పెట్టి పెద్ద ప్రాసెస్. ఇటైతే నీట్గా ఉంటుంది చేను అని చెప్పి ఇట్నే కొట్టి చేస్తున్నాము. చూడండి ఏం పెరిగినాయో, దీని టెక్క అలివి కాకుండా పెరిగినాయి. చేనంతా నెయ్యి ఉన్నాయి మొత్తం, ఏడ చూసినా కూడా బెల్లపాకు చెట్లే. అందుకే దీంట్లో పని పడదామని వచ్చినాం ఈరోజు. ఎండ వాంచుతుంది, అదురుతుంది, కాబట్టినంత ఎండ పెడుతుంది. అయితే కాదని చెప్పి చేనంతా మొత్తం అన్నీ ఉన్నాయని చెప్పి మేము ఎండైనా పర్వాలేదని చెప్పి వచ్చినాము. ఈ కొడతన్నట్టే మళ్ళీ సేద్యం చేయాలి లేట్ లేకుండా. ఇట్లా బుద్ధి పుట్టినట్టు పెరిగినాయి. సేద్యం మట్టంగా చేసుకుంటే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి దీని టెక్కయ్యి ఎంత ఉలేగా కాసినాయి చేనంతా. ఇవన్నీ మళ్ళా మనం ఎత్తి tractorలో వేసుకొని అక్కడ ఏమన్నా ఖాళీ ప్లేస్లో వేసి అగ్గి పెట్టాల. ఇట్లా ఇష్టం వచ్చినట్టు కాసినాయి చూడు. మా వజ్రం చూడు, ఏమన్నా భయం ఉందా? ఇక్కడ వచ్చి మట్టితో ఆడుకుంటుంది. వజ్రం దాయ్. <laughs> ఆయ్.
ఈ రోజుకైతే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ రేపు ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా వైఫ్ ఎంత ఒక దగ్గర తెచ్చి వేస్తుంది. ఇది ఒక 2-3 రోజులు ఉన్నాక ఎండగాలినాక అగ్గి పెట్టాలనుకుంటున్నాము. ఈయనే ఈ టవర్ కిందనే ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడే వేస్తున్నాము. చూడండి ఎంత నీట్గా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.